Sanmargam ప్రేక్షకులకు నమస్సుమాంజలి. మానవ జన్మ పరిపూర్ణత చెందాలి అంటే మనం తీర్చుకోవాల్సినటువంటి రుణాలలో అత్యంత ముఖ్యమైనటువంటిది అది ఏంటంటే ఋషి రుణం, దేశ రుణం. ఋషి రుణం తీర్చుకోవడం మన ధర్మం, దేశ రుణం తీర్చుకోవడం కోసం కూడా మన ధర్మమే. ఈ ఋషులు ఋషులు మునులు, యోగులు, తత్వవేత్తలు వీరందరూ కూడా వారు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలో మార్గదర్శనం చేసేటటువంటి ప్రతిఫలాపేక్ష లేనటువంటి గొప్ప మహనీయులు. మనకి అనేకమైనటువంటి ఋషులున్నారు. ఈ ఋషులు వీరందరూ కూడా కేవలం విద్యాబోధన మాత్రమే కాదు, రాబోయే తరాలకి మనం ఏ విధంగా సందేశాన్ని ఇవ్వాలి అని తపించినవారు. అందుకనే ఋషి బాధ్యత, గురువుల బాధ్యత రాజులు వహించేవారు. ఎవరైనా ముని కానీ ఋషి కానీ తన ఆశ్రమాన్ని విడిచిపెట్టి తాను ఏం రాజుగారి దగ్గరికి వచ్చారు అంటే వెంటనే రాజు ఆ ఋషికి ఏది అవసరము, ఆ ఋషి రక్షణ, గురు రక్షణ తన బాధ్యతగా భావించేటటువంటి వారు ఆ రోజుల్లో రాజులు. ఆ రాజులు ఏంటంటే ఋషి రుణం తీర్చుకోవాలి. ఋషులు అంటే ఎవరు? అంతకుముందే మనం ఇంతకుముందు చెప్పుకున్న విధంగా అనేక మంది చెప్పినట్టుగానే కూడా గురువులు గురువులు ఋషులు మనకి అందరూ కూడా ఒకటే. బాల్యంలో ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఉపనయనాన్ని చేసి గురుకులాశ్రమానికి పంపిస్తారు. అందరూ ఋషులే. గురువులంటే మనకి అందరూ మన ఋషి పరంపర గొప్పది. ధౌమ్య మహర్షి, ధౌమ్య మహర్షి దగ్గర ఆరుణి, ఉపమన్యు, ఉదంకుడు అనే గొప్ప మహనీయులైనటువంటి శిష్యులు తయారయ్యారు. అదేవిధంగా విశ్వామిత్రుడు రాముడికి అంటే బల అతిబల విద్యలు నేర్పడమే కాకుండా లోక కళ్యాణం కోసం స్వయంగా తానే వచ్చి దశరథుణ్ణి ప్రార్థన చేసి రాముణ్ణి లోకాభిరాముడుగా తీర్చిదిద్దిన గొప్ప ఋషి ఆయన. గాయత్రి మంత్రస్రష్ట, గాయత్రి మంత్రద్రష్ట. అది ఆ యొక్క ఋషి ఋషి ధర్మం అది. ఈ విధంగా మనకి అనేక గోత్రాలన్నీ కూడా సామాన్యంగా అందరూ అంటుంటారు, గోత్రాలన్నీ ఎవరంటే ఋషి పరంపరే. ఆ ఋషుల యొక్క మార్గాన్ని మనం అనుసరించడమే ఋషి రుణం తీర్చుకోవడం. అయితే ఇక్కడ ఋషులు అంటే కేవలం మనం తపస్సు చేసుకుని విద్యాబోధన మాత్రమే చేసేవాళ్ళు మాత్రమే కాదు.
మన దాంట్లో ఋషులు ఎవరయ్యా అంటే అద్భుతమైన శాస్త్రజ్ఞులు, శాస్త్ర పరిజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఎందరో ఋషులు ఉన్నారు. ఆ ఋషులు చేసిన ప్రయోగాలని, ఆ ఋషులు చేసినటువంటి ఆ విద్యా బోధన కాకుండా అనేక ఆరోగ్య సూత్రాలని మనం ఇప్పుడు వాటిని పరిశీలించి రాబోయే తరాలకి ఆధునీకరించవలసిన బాధ్యతే ఋషి రుణం తీర్చుకోవడం. ఉదాహరణకి ఉదాహరణకి భరద్వాజ మహర్షి ఉన్నారు. భరద్వాజుడు ఆయన వృత్తాంతము కథ అందరికీ తెలిసిందే. భరద్వాజుల వారు మనకి ఇంకొక కోణంలో చూస్తే విమాన శాస్త్రాన్ని రచించిన మహనీయుడు భరద్వాజుడు. భరద్వాజ మహర్షి తన దివ్య దృష్టితో అథర్వణ వేదాన్ని సమన్వయం చేసి నూట నలభై ఎనిమిది రకాల విమానాలు తయారు చేయవచ్చు అని విమాన శాస్త్రంలో చెప్పినటువంటి మహాస్రష్ట ద్రష్ట. ఆకాశంలో ఎగిరే గరుడ పక్షి, ఆ గరుడ పక్షి ఎలా ఉంటుంది? అన్ని పక్షుల్లో చూడండి రెక్కలు కదుపుతాయి. గరుడ పక్షి రాబందులు కానీ గ్రద్దలు కానీ ఎక్కడో ఎగురుతుంటే ఆకాశంలో ఎప్పుడూ కూడా నిశ్చలంగా రెక్కలు చాచి ఉంటాయి. అదే విమాన ఆకారానికి మూలం. మన విమానం ఇప్పుడు ఆకృతి సంతరించుకుందంటే అప్పుడు మహనీయుడు భరద్వాజుల వారు చేసినటువంటి గొప్ప ఆలోచన శక్తి. అలాగే అనేకమైనటువంటి ఆయన శాస్త్రాలు కూడా మనకు అందించాడు. అవి తెలుసుకోవాలి. ఋషి రుణం తీర్చుకోవడం అంటే ఆ విధంగా మనం ఎన్నో శాస్త్రాన్ని గమనించవచ్చు. మనం ఆయన చెప్పినటువంటిది ఏంటంటే మామూలుగా తన యొక్క శాస్త్రాలని పరిజ్ఞానంతో కాంపిల్య నగరంలో ఒక పెద్ద విద్యాలయాన్ని నడిపాడు ఆయన. అది ఆ ఋషి ఆ ఋషి చేసినటువంటి గొప్ప కృషి అంటే అది. అందుకనే మనకి ఒక మహాకవి చెప్పినట్టుగా కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనేది అక్షర సత్యం. ఇదే కాదు, అనేకమైనటువంటి విమాన శాస్త్రం, భౌతిక శాస్త్రము, న్యాయశాస్త్రము, ధర్మశాస్త్రం, ఇన్ని శాస్త్రాలను రచించి విద్యాబోధన చేసి తన శిష్యులకి చక్కటి మార్గదర్శనం చేసిన ఋషి. మనం చేయాల్సిన ఋషి రుణం ఏంటి? అవన్నిటినీ కూడా ఆధునిక శాస్త్రంతో అన్వయించి రాబోయే తరాలకి భారతదేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేయడమే ఋషి రుణం తీర్చుకోవడం. అది మనం చేయాల్సిన పని. అలాగే సుశ్రుతుడు సుశ్రుతుడు చరకుడు, చరక సంహిత, ఆయుర్వేద శాస్త్రం. ఆయుర్వేద శాస్త్రం అన్నది ఎంతటి మహత్తర శాస్త్రం అన్నది అప్పటి ఋషులు తెలియజేశారు. ఆయుర్వేదంలో మూలికలు, ఔషధాలు, మొక్కలు ఇవన్నీ కూడా ప్రకృతి సహజంగా ఉండే సంపదలు, వాటిని ఎలా ఉపయోగించాలో చెప్పారు.
ఆ రోజుల్లో మనకి ఆ సర్జరీ ఎలా చేసేవారు? ఇప్పటిలాగే అప్పుడు కూడా సర్జరీలు జరిగేవి, కానీ ఆధునికత లేదు. ఏం చేసేవారంటే ఒక ఉదరం ఉదరకోశ వ్యాధి వస్తే ఉదరాన్ని వారు ఏంటంటే దాన్ని చేసి ఆ ఉదరంలో ఉండే ఇబ్బందికరమైనటువంటి పదా వ్యర్థ పదార్థాన్ని తీసి తర్వాత దాన్ని కుట్లు ఎలా వేయాలి. ఇప్పుడంటే మనకి రేస్, ఎలక్ట్రానిక్ రేసు ఇవన్నీ కూడా వచ్చాయి మనకి, కానీ ఆ రోజుల్లో అవి లేవు. ఎంత అద్భుతమైన విషయం అంటే చెబితే ఆశ్చర్యం వేస్తుంది. ఋషులు అంతటి గొప్ప ప్రయోగశీలురు. ఆ ఎక్కడైతే ఉదరాన్ని ఖండించి దాంట్లో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలు తీశారో అది మూసుకుపోవడం కోసం ఆ ప్రదేశంలో తేనె పోసేవారట. తేనె పోసి అలా ఉంచితే కొంతసేపటికి నల్లకండ చీమని వాటి మీద వదిలేవారు. నల్లకండ చీమకు ఉండేటటువంటి ధర్మం ఏంటంటే అది కూడా సాలెపురుగులాగే ఒక దారాన్ని ఉత్పత్తి చేస్తుందట. అది ఆ తేనెని ఏంటంటే గ్రోలుతూ తేనెని స్వీకరిస్తూ అది నోరు అలా కదపడంతో దానివల్ల వచ్చేటటువంటి దారాలతో కుట్లుగా వేసి అంటే ఆ శస్త్రచికిత్సలు చేసేవాట. ఈ విషయాన్ని చరకుడు, సుశ్రుతుడు లాంటి మహనీయులందరూ కూడా చరక సంహిత లాంటి ఆయుర్వేద శాస్త్రంలో చెప్పారు. అలాగే వరాహమిహిరుడు. ఇప్పుడంటే టెలిస్కోప్ వచ్చి మనం నక్షత్ర శాస్త్రాన్ని చూస్తున్నాం, కానీ అప్పుడు మేధస్సు, కేవలం మేధస్సుతో వారు గ్రహాల గమనాన్ని, విచిత్రం ఏంటంటే ఇప్పటికీ కూడా చాలామందికి అవగాహన ఉన్నా అంగీకరించే స్థితిలో లేరు. రాబోయే సంవత్సరంలో వచ్చే సూర్యగ్రహణం, చంద్రగ్రహణాన్ని సెకండ్లతో పాటు నిమిషాలతో పాటు లెక్కించి ఫలానా సమయంలో సూర్యగ్రహణం వస్తుంది, అప్పుడు సూర్యుడు కమల కనబడు, ఈ ఈ ప్రాంతాల్లో కనబడని గొప్ప మేధస్సు చెప్పిన ఋషులు. ఆ ఋషులు మహనీయులు. ఇలాగ మన ఋషి పరంపర వరాహమిహిరుడు, చరకుడు, సుశ్రుతుడు, భరద్వాజుడు, ఇంతమంది గొప్పవాళ్ళు మనకి మన సంస్కృతికి ఎంతో దోహదపడ్డారు. వాళ్ళ యొక్క మార్గాన్ని అనుసరించడమే ఋషి రుణం తీర్చుకోవడం. ఇక మనం దేశ రుణం తీర్చుకోవాలి, అంటే మాతృదేశ రుణాన్ని తీర్చుకోవాలి. వివేకానందుల వారు అంటారు, భారతదేశంలో పుట్టడం అన్నది ఎన్నో జన్మల పుణ్యఫలం. నేనంటూ కనుక దేవుడంటూ మళ్ళీ నాకు వరం ఇచ్చి నువ్వు మళ్ళీ ఎక్కడ జన్మిస్తావంటే భారతదేశంలోనే జన్మిస్తాను అని చెప్పి అన్నట. ఎందుకని అన్నాడు అంటే ఈ దేశం యొక్క గొప్పతనం అదే అని ఆయన అన్నాడు. భారతదేశం ఎంత పవిత్రమైన దేశం అని అంటే ఒక విదేశీ పాత్రికేయుడు అడిగాట, ఎలా గొప్ప చెప్పండి భారతదేశం అంటే. ఒక మాట చెప్పాట వివేకానందుల వారు, దేవుడు సృష్టించిన దేశం భారతదేశం. ఉత్తర దిక్కులో హిమాలయ పర్వతాలు మనం కట్టుకోలేదు, దేవుడు కట్టించి ఇచ్చాడు మనకి.
అది గిఫ్టెడ్ ల్యాండ్ అంటాం మనం, అంత అద్భుతమైంది. మిగతా మూడు దిక్కుల్లో కూడా భారతదేశం దుర్భేద్యమైనటువంటి దేశం అని ఆ సముద్రాన్ని సృష్టించి ఇచ్చాడు. ఇది పవిత్రత. దేవుడు స్వయంగా, భగవంతుడు స్వయంగా దేశాన్ని సృష్టించి ఇచ్చినటువంటి భారతదేశంలో పుట్టాలి అని అనుకోవడం అనేది నిజంగా నేను కోరుకునేటటువంటి ఒక వరం అని అన్నాడు. అలాగే భారతదేశంలో ప్రవహించే నదుల సంఖ్య అసంఖ్యాకం. మనలా జీవనదులు ప్రవహించే సంజీవని దేశం ఇది మనది. అటువంటి ఉత్తమ దేశం మనది. ఈ దేశానికి మనం రుణం తీర్చుకోవాలి. ఈ దేశంలో పుట్టినప్పుడు ఈ మాతృదేవత ఒడిలో, అందుకనే ఏ దేశం వాళ్ళు అన్నటువంటి గొప్ప పదం మంది భరతమాత, భారతదేశం భరతమాతగా చూసేటటువంటి గొప్ప మహనీయులు ఉన్న దేశంలో పుట్టాం. అందుకనే మన సైనికులు సైనికులకి మనం ఇవ్వాల్సినటువంటి స్ఫూర్తి మనం ఇప్పుడు దేశ రుణం తీర్చుకోవడం. పాపం వాళ్ళు సైనికులు ఇరవై నాలుగు గంటలు సరిహద్దుల్లో మన మంచులో తుఫాన్లకి ఎదుర్కొంటూ రాత్రింబవళ్ళు ప్రాణాలను బలిపెట్టి వాళ్ళు మాతృదేశ రక్షణ కోసం తప్పిస్తున్నటువంటి మహనీయులు. వాళ్ళకి మనం నైతిక బలాన్ని ఇవ్వాలి. మనం ఇవాళ ఇక్కడ ఇంత హాయిగా ఇంత ఇంత ఆనందంగా ఉన్నామంటే వాళ్ళ త్యాగమే. కుటుంబాలకు దూరంగా ఎక్కడో హిమాలయ పర్వతాల్లో ఉంటూ ఇరవై నాలుగు గంటలు కూడా మనకి దేశ రక్షణ కోసం తప్పిస్తున్నారు. ఆ సైనికులకి వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పించడం, దేశ రక్షణ చేయడం, అవసరమైతే దేశ రక్షణ భటులుగా మారడం. రాముడు చెప్పిన మాట, అపి స్వర్ణమయీ లంక నమే రోచత లక్ష్మణ జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్న మాటని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటూ ఈ ఈ రుణాలను మనం తీర్చుకునే ప్రయత్నంలో మానవుడిగా సాఫల్యాన్ని చెంది పరిపూర్ణతను పొందుదామని మనం చేస్తూ స్వస్తి.
మానవుడే.